గణేష్ ఉత్సవాల సందర్భంగా మండపాల నిర్వహణకు CM Revanth Reddy special gift ఇచ్చారు. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. త్వరలో ప్రారంభం కానున్న గణేష్ ఉత్సవాల నిర్వహణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి ప్రభుత్వానికి నిర్వాహకులకు మధ్య సమన్వయం ఉండాలని రేవంత్ రెడ్డి సూచించారు. అందరి సలహాలు సూచనలు స్వీకరించడమే సమావేశం నిర్వహించినట్లు తెలిపారు ఆయన. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని సీఎం తెలిపారు. దరఖాస్తులను పరిశీలించి మండపాలకు స్వయంగా విద్యుత్ అధికారులు వారికి ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలని ఆదేశించారు. చిత్తశుద్ధి నిబద్ధతతో ఉత్సవాలు నిర్వహించేలా జాగ్రత్త వహించాలని సూచించారు. నిమజ్జనానికి సంబంధించి ఉత్సవ నిర్వాహకుల నుంచి సహకారం అవసరమన్నారు. ఏరియాల వారీగా నిమజ్జనానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంటామని సూచించారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. ప్రతి ఏరియాలో కూడా కోఆర్డినేషన్ కమిటీలను నిర్వహించుకోవాలన్నారు. వీవీఐపీల సెక్యూరిటీపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను CM revanth reddy ఆదేశించారు. ఇక నగరంలో ఎక్కడ ఉత్సవాలు నిర్వహించాలన్నా పోలీసుల అనుమతి తీసుకోవాలని సూచించారు. మరోవైపు సెప్టెంబర్ 17 తెలంగాణకు చాలా కీలకమైందని రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. సెప్టెంబర్ 17 జరిగే రాజకీయ, రాజకీయేతర కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ బ్రాండ్ను మరింత పెంచేందుకు నిర్వాహకుల సహకారం అవసరమని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మరోవైపు హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలపైన ఇప్పటికే భాగ్యనగర ఉత్సవ కమిటీ సభ్యులు సంబంధిత శాఖ అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి రాచకొండ సిపి సుధీర్ బాబు కీలక ఆదేశాలు ఇచ్చారు. గణేష్ విగ్రహాల ఏర్పాటుతో పాటు నిమజ్జనం ప్రణాళిక ప్రకారం జరిగేలాగా ఏర్పాట్లు పొరపాట్లు జరగకుండా నిర్వహించాలని పోలీస్ శాఖ కృషి చేస్తోంది. అందుకు తగ్గట్టుగా కమిటీల నిర్వహణకు సహకరించాలని సిపి సూచించారు. గణేష్ శోభాయాత్రలు ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా నిర్వహించడానికి పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సిపి తెలిపారు. మరోవైపు మండపాల వద్ద డీజేలకు ఎలాంటి అనుమతి లేదని స్పష్టం చేశారు. మండపాల నిర్వాహకుల పేర్లు, ఫోన్ నెంబర్లతో ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన దాన్ని మండపం వద్ద పెట్టాలని సూచించారు. రోజంతా మండపం దగ్గర నిర్వాహకులు ఉండాలని, రాత్రిపూట కూడా ఇద్దరు ముగ్గురు నిర్వాహకులు ఉండాలని సూచించారు. మరోవైపు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.